Hi friends, welcome back to K N R tutorials. ఈ వీడియోలో మనం R R B Group D twenty twenty six online అప్లికేషన్కి సంబంధించి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అండ్ డాక్యుమెంట్స్ చూద్దాం. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. నేను ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను. తప్పకుండా ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. సో ఫస్ట్ చూడండి మనకి, సో ఒక విషయం, ఈ డాక్యుమెంట్స్ అండ్ సర్టిఫికేట్స్ చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. సో నాకు ఈ ఆర్ఆర్బీ రీసెంట్గా జరిగినటువంటి ఆర్ఆర్బీ ఎగ్జామ్స్లో నేను షిఫ్ట్ వైజ్ వీడియోస్ చేస్తున్నప్పుడు ఒక బ్రదర్ నాకు కామెంట్ చేశారనమాట. వీడియో కింద ఒక్కళ్ళే కామెంట్ చేశారు, ఎక్కువ మంది ఏం చేయలేదు. సో ఒక్కరు కామెంట్ చేశారు. ఏమని కామెంట్ చేశారంటే, బ్రదర్ నేను ఇంతకుముందు సైన్ చేసేటప్పుడు, అంటే అప్లికేషన్ చేసేటప్పుడు సైన్ చేసేటప్పుడు నేను క్యాపిటల్ లెటర్స్లో పెట్టాను, నేను సెంటర్కి వెళ్ళిన తర్వాత స్మాల్ లెటర్స్లో పెట్టాను బ్రదర్, సో దానివల్ల నన్ను ఎగ్జామ్ రాయకుండా రిజెక్ట్ చేశారని చెప్పారు. సో గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్ అంటే మనం ఎగ్జామ్కి ఎన్ని గంటలు ప్రిపేర్ అవుతున్నాం అనేది ఎంత ముఖ్యమో, ఎంత ప్రాపర్గా ప్రిపేర్ అవుతున్నాం అనేది ఎంత ముఖ్యమో, మనం అప్లికేషన్ని ప్రాపర్గా ఫిల్ చేయడం కూడా అంతే ముఖ్యం. మీరు అప్లికేషన్ని ప్రాపర్గా ఫిల్ చేయకుండా ప్రాపర్గా ఫిల్ చేయకుండా మీరు ఎంత చదివినా వేస్టే, ఎయిటీన్ అవర్స్ చదివినా కూడా వేస్టే. సో మీరు అప్లికేషన్ ప్రాపర్గా ఫిల్ చేయకుండా మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి, సార్ నేను ఎయిటీన్ అవర్స్ చదివాను, నేను ట్వంటీ అవర్స్ చదివాను అంటే వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని గంటలు చదివినా, రోజుకి ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు గంటలు చదివాను అని చెప్పి వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా కూడా వాళ్ళు ఎలో చేయరు. ఎందుకంటే సో వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి. సో వాళ్ళు ఆ రూల్స్ ఫాలో అవుతారు. వాళ్ళ జాబ్ కూడా వాళ్ళకి ఇంపార్టెంట్ కదా. సో మిమ్మల్ని ఎలో చేశారనుకోండి, సో దానివల్ల వాళ్ళ జాబ్ పోవచ్చు. సో మీకంటే కూడా వాళ్ళ జాబే ముఖ్యం, ఓకేనా? వాళ్ళు ఎంత కష్టపడితే ఆ జాబ్ వచ్చి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో అందుకే మీరు ఏం చేయండి అంటే, ఫస్ట్ ఎగ్జామ్ పోయిన తర్వాత ఇబ్బంది పడే కంటే ప్రతి సర్టిఫికెట్ని, ప్రతి డాక్యుమెంట్ని కూడా మీకు క్లియర్గా ఉందా లేదా చూసుకోండి. దానిపైన నేమ్ కానివ్వండి, ఫాదర్ నేమ్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, మదర్ నేమ్ కానివ్వండి, సో ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా చూసుకోండి. ఎందుకంటే ఫస్ట్ ఇలా ఏదైనా మిస్టేక్ కనుక జరిగితే, మనం అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ కనుక జరిగినట్లయితే, సో ఆ మిస్టేక్ వల్ల మనని ఎగ్జామ్ రాయకుండా ఆపేయొచ్చు. సో మీరు పద్దెనిమిది గంటలు చదివినా వేస్టే, ఇరవై గంటలు కూడా చదివినా కూడా వేస్టే. సో అంటే అప్లికేషన్ అనేది, అప్లికేషన్ ప్రాసెస్ అనేది సరిగా చేయనప్పుడు మీరు ఎన్ని గంటలు చదివినా కూడా వేస్టే. సో మీరు చదవడానికంటే ముందు చేయాల్సింది ఏంటి? ఫస్ట్ ఏం చేస్తాం, నోటిఫికేషన్ రాకపోతేనేమో నోటిఫికేషన్ కావాలి, నోటిఫికేషన్ కావాలి అంటాం. నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, సర్టిఫికేట్ ఆ నోటిఫికేషన్కి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సరిగా చదవకుండా మనం అప్లికేషన్ చేసేస్తాం. సో అప్లికేషన్ చేసిన తర్వాత ఏం చేస్తాం, సో నాది మిస్టేక్ అయింది, ఆ మిస్టేక్ అయిందని టెన్షన్ పడతాం. సో టెన్షన్ పడి లాస్ట్కి ఎగ్జామ్ రాయకుండా అయిపోతే సో లైఫ్లో ఒక ఛాన్స్ పోయినట్టే. గుర్తుపెట్టుకోండి, ఒకసారి వచ్చిన ఛాన్స్ మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే మన ఏజ్ అయిపోతూ ఉంటుంది, మన పేరెంట్స్ సపోర్ట్ పోతూ ఉంటుంది. సో పోయిన ఇయర్ ఎంత సపోర్ట్ చేస్తారో అంతే సపోర్ట్ నెక్స్ట్ ఇయర్ కూడా చేయలేకపోవచ్చు, ఓకేనా? సో పోయిన ఇయర్ ఫైనాన్షియల్గా మనం స్ట్రాంగ్ ఉండి ఉండొచ్చు, కానీ నెక్స్ట్ ఇయర్ మనం స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉండకపోవచ్చు, ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ స్ట్రాంగ్ ఉండకపోవచ్చు. సో అందుకే అన్ని కండిషన్స్ చూసుకొని మనకు కావాలంటే ఒక టూ డేస్ టైం తీసుకోండి, లేకపోతే త్రీ డేస్ టైం తీసుకోండి, ఫోర్ డేస్ టైం తీసుకోండి. సో మనకు మార్చి వరకు, మార్చి సెకండ్ వరకు టైం ఉంది కాబట్టి స్లోగా ప్రతి దాన్ని, ప్రతి డాక్యుమెంట్ని స్లోగా పరీక్షించుకొని సో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పి ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ప్రాపర్గా చేయండి. ప్రాపర్గా చేయకపోతే మీరు ఎన్ని గంటలు చదివినా, ఎంత హార్డ్ వర్క్ చేసినా వేస్ట్. ఎందుకంటే మీతో పాటు చదివిన వాళ్ళు ఎగ్జామ్ రాస్తుంటారు అవతల, మీరేమో ఎంత చదివినా కూడా వాడికంటే రెండు గంటలు ఎక్కువ చదివినా, వాడికంటే ఎక్కువ నాలెడ్జ్ ఉన్నా కూడా వేస్ట్ అయ్యేప్పుడు మీరు అప్లికేషన్ ప్రాపర్గా ఫిల్ చేయనప్పుడు మీకు మీ తోటి వారి కంటే నాలెడ్జ్ అనేది ఎక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కూడా వేస్టే కదా. సో ఎందుకు అంటే ఎందుకు చెప్తున్నానంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు అని ఐడెంటిఫై చేయడం కోసం మీ అప్లికేషన్ ప్రాసెసే సో మిమ్మల్ని డిటెక్ట్ చేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. సో మనం ఇందులో సర్టిఫికెట్స్ అసలు ఏమేం కావాలి, సో ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలాంటి సర్టిఫికెట్స్ కావాలో చూద్దాం. సో ఫస్ట్ ఏంటంటే మనకి మొదటి కేటగిరీలో ఇక్కడ ముఖ్యమైనటువంటి వ్యక్తిగత వివరాలు అంటే ఎసెన్షియల్ పర్సనల్ డీటెయిల్స్ అంటాం. పర్సనల్ డీటెయిల్స్ ఏమేం కావాలంటే మీకు ఈమెయిల్ ఐడి ఒకటి కావాలి, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఒకటి కావాలి. ఈ రెండు కూడా మీవై ఉండాలి. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, మీ ఓన్ why ఉండాలి. ఈమెయిల్ ఐడి కానివ్వండి, అదేవిధంగా మొబైల్ నెంబర్ కానివ్వండి, మీ ఓన్ అయి ఉండాలి. చాలామందికి తమ ఓన్ మొబైల్ నెంబర్ ఉంటుంది, కానీ కొన్నిసార్లు ఈమెయిల్ ఐడి ఉండకపోవచ్చు. లేకపోతే సో ఆ ఈమెయిల్ ఐడి క్రియేట్ చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. అది క్రియేట్ చేసేసుకొని మీరు ఈ అప్లికేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేయండి. ఎందుకంటే మీ ఓన్ ఈమెయిల్ ఐడి ఎందుకు కావాలంటే మీకు పర్మనెంట్ కానివ్వండి, యాక్టివ్గా కానివ్వండి, సో మెయిల్ ఐడి అనేది ఉన్నట్లయితే పర్మనెంట్ లేదా యాక్టివ్గా కానివ్వండి మెయిల్ ఐడి ఉన్నట్లయితే మీకు ఎగ్జామ్కి సంబంధించి, అడ్మిట్ కార్డుకి సంబంధించినటువంటివి, అదేవిధంగా మెడికల్ అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించినటువంటివి, నెక్స్ట్ జాబ్ వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా మీకు మెయిల్ ఐడికే వస్తుంది. గుర్తుపెట్టుకోండి, రెండు ఉండాలి మనకి, మొబైల్ నెంబర్ ఉండాలి, అదేవిధంగా ఈమెయిల్ ఐడి ఉండాలి. కొన్ని కొన్నిసార్లు ఈమెయిల్ ఐడి చూస్తాం, కొన్ని కొన్నిసార్లు మొబైల్ నెంబర్ చూస్తాం, అంటే ఓకేనా. సో రెండింటికి వచ్చింది అనుకోండి, ఏదో ఒకదాన్ని చూస్తాం. సో కొన్ని కొన్నిసార్లు మొబైల్ నెంబర్లో మనకు మెసేజెస్ వస్తుంటాయి, జస్ట్ అన్ని మెసేజెస్ని స్కిప్ చేసినట్టే దీన్ని కూడా చదవకుండా స్కిప్ చేసేస్తాం. సో మనకు తెలియదు కదా, సో మన డే ఎగ్జామ్ డేట్ వచ్చిందా, లేకపోతే మనకు అడ్మిట్ కార్డు వచ్చిందా, లేకపోతే మనకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిందా, సో ఇవన్నీ చూసుకోం, ఆ డేట్ అయిపోతుంటుంది. సో తర్వాత మనకి ఎలిజిబిలిటీ అనేది పోతుంటుంది, గుర్తుపెట్టుకోండి. సో రెండు ఉండాలి. సో రెండు ఉంటేనే మీకు ఎగ్జామ్ సంబంధించినటువంటి అడ్మిట్ కార్డు కానివ్వండి, మెడికల్ సర్టిఫికేట్ కానివ్వండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానివ్వండి, అదేవిధంగా సో జాబ్ వచ్చిన తర్వాత మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ కానివ్వండి మీ ఈమెయిల్ ఐడికి వస్తుంది. సో మొబైల్ నెంబర్కి కూడా వస్తుంది, అంటే స్మాల్ మెసేజెస్ వస్తాయి మొబైల్ నెంబర్కి సంబంధించి. కానీ ఏమైనా డాక్యుమెంట్స్ పంపించాలంటే మాత్రం మీకు ఈమెయిల్ ఐడికి మాత్రమే డాక్యుమెంట్స్ అనేవి పంపించడం జరుగుతుంది. సో మీ ఓన్ ఈమెయిల్ ఐడి ఉండాలి, అదేవిధంగా ఓన్గా మొబైల్ నెంబర్ అనేది ఉండాలి. సో ఇక్కడ మీకు ఓటీపీలు కానివ్వండి, అదేవిధంగా ఇతర సమాచారం అనేది మీకు టెన్ డేస్ ముందు ఆల్ టికెట్స్కి సంబంధించినటువంటి సమాచారం కానివ్వండి, మీ అడ్మిట్ కార్డుకి సంబంధించి సిటీ ఇన్ఫర్మేషన్కి సంబంధించి సమాచారం కానివ్వండి మీ మొబైల్ నెంబర్కి వస్తుంది. సో తప్పకుండా మీ ఓన్గా email I D and mobile number అనేది పర్మనెంట్గా ఉంచుకోండి. సో ఎగ్జామ్ అయిపోయేంత వరకైనా తర్వాత మార్చుకున్నాం ఓకే. సో ఓకేనా. నెక్స్ట్ గుర్తింపు కార్డుకి సంబంధించి ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ఐడెంటిటీ ప్రూఫ్ అనేది మీకు ఆధార్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో కొంతమందికి ఆధార్ పైన అడ్రస్ వేరే విధంగా ఉంటుంది. సో నెక్స్ట్ మీరు ఫిల్ చేసేటటువంటి అడ్రస్ అనేది వేరే విధంగా ఉంటుంది. అలా కాదు. సో మీకు ఆధార్ పైన ఎలాంటి అడ్రస్ ఉందో పర్మనెంట్ అడ్రస్ అనేది అది మాత్రమే మీరు ఫిల్ చేయాలి. ఒకవేళ ఆధార్ పైన అడ్రస్ అనేది తప్పుగా ఉందనుకోండి, కరెక్షన్ చేయించుకోవడానికి ట్రై చేయండి. లేకపోతే నేమ్ అనేది నేమ్ అనేది రాంగ్ ఉందనుకోండి, అది కూడా కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీ tenth Memo పైన tenth Memo పైన నేమ్ కానివ్వండి, అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి చాలా చాలా ఇంపార్టెంట్. సో tenth Memo పైన నేమ్ ఎలా ఉందో అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో సో అదే డేట్ ఆఫ్ బర్త్ నేమ్ అనేది మీకు ఆధార్ కార్డు పైన కూడా ఉండాలి. సో గుర్తుపెట్టుకోండి. సో ఆధార్ కార్డు అనేది మరియు tenth Memo అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి సంబంధించి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఫస్ట్ తర్వాత తీసుకున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఫస్ట్ తర్వాత తీసుకున్నటువంటి సర్టిఫికేట్ మాత్రమే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అంతకంటే ముందున్నటువంటి ఓల్డ్ సర్టిఫికేట్ అనేది మీకు చెల్లదు, గుర్తుపెట్టుకోండి. సో అంటే లేటెస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ది మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. నెక్స్ట్ ఓబీసీకి సంబంధించి కంపల్సరీగా నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఓబీసీ అభ్యర్థులకు సంబంధించి నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే మిమ్మల్ని ఓపెన్ కేటగిరీలో లెక్కిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఓబీసీ ఓబీసీ విద్యార్థులకు నాన్ క్రిమీ లేయర్ అనేది కంపల్సరీగా ఉండాలి, లేకపోతే మిమ్మల్ని ఓపెన్ కేటగిరీలో పరిగణించడం జరుగుతుంది. Next EBC certificate. EBC అనేది ఏంటంటే మనకి ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటాం, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటాం. సో ఇది కేవలం ఫీజు కన్సెషన్కి సంబంధించింది, కేవలం ఫీజు కన్సెషన్కి సంబంధించింది. సో ఈ సర్టిఫికేట్ కనుక మీకు ఉన్నట్లయితే మీ ఫీజులో, ఎగ్జామ్ ఫీజులో మీకు రెండు వందల యాభై రూపాయలు అనేది తగ్గించబడుతుంది, ఓకేనా. సో ఈ సర్టిఫికేట్ మీ దగ్గర లేకపోతే లేకపోతే నో అని పెట్టండి ఆప్షన్లో. సో ఒకవేళ ఎస్ అని మీరు ఆప్షన్ కనుక సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఈ ఈబీసీ సర్టిఫికేట్ లేకుండా కూడా మీరు ఎస్ అని కనుక ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ వచ్చింది మీకు, డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మీకు ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి ఎస్సీ ఎస్టీ కుల ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్కి సంబంధించి మీకు ఎస్ఎస్సి టెన్త్ సర్టిఫికేట్, ఎస్ఎస్సికి సంబంధించినటువంటి మెమో అనేది తప్పనిసరిగా ఉండాలి. సో నెక్స్ట్ ఇందులో ఉన్నటువంటి పేరు కానివ్వండి, నెక్స్ట్ పుట్టిన తేదీ ప్రకారమే అప్లికేషన్ అనేది నింపాల్సి ఉంటుంది, ఓకేనా. సో ఎందుకంటే ఇక్కడ టెన్త్ అనేది అర్హత కాబట్టి, టెన్త్ అనేది మనకి అర్హత కాబట్టి సో మీకు కంపల్సరిగా దీనిపైన ఉన్నటువంటి పేరు మరియు పుట్టిన తేదీని మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటారు. నెక్స్ట్ బ్యాంక్ వివరాలకు సంబంధించి, బ్యాంక్ అకౌంట్ వివరాలకు సంబంధించి సో బ్యాంక్ పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఎందుకు అంటే మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రీఫండ్ అనేది, రీఫండ్ కోసం మీ నేమ్ పైన మాత్రమే, మీ నేమ్ ఉన్నటువంటి అకౌంట్కు మాత్రమే రీఫండ్ అనేది జరుగుతుంది. కాబట్టి మీరు మీ పేరు మీద ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ మాత్రమే ఇవ్వండి. ఓకేనా? సో ఇది ఫిఫ్త్ సంబంధించింది. నెక్స్ట్ ఇతర సర్టిఫికెట్స్. సో ఎవరైతే మనకి స్పెషల్ కేటగిరీ క్యాండిడేట్స్ ఉంటారో సో వాళ్ళకి సంబంధించి, సో ఇక్కడ మనకి సీసీఏ క్యాండిడేట్స్, అప్రెంటిస్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ సర్టిఫికేట్ అనేది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన వాళ్ళు అంటే దివ్యాంగులకి తప్పనిసరిగా వారి యొక్క సంబంధిత సర్టిఫికేట్ అనేది ఉండాలి. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మెన్కి ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఫోటో కానివ్వండి, నెక్స్ట్ సంతకం కానివ్వండి, చాలా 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 మేజర్ ఇది. సో మీరు ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఒక టూ ఇయర్స్ బ్యాక్ దిగిన ఫోటోనో లేకపోతే ఫోర్ ఇయర్స్ బ్యాక్ దిగిన ఫోటోనో ఇప్పుడేం దిగుతారులే అని చెప్పి బద్ధకంగా మీరు టూ ఇయర్స్ లేకపోతే four years five years back దిగినటువంటి ఫోటోలు మీరు పెట్టద్దు. సో రీసెంట్గా one or two days back దిగినటువంటి ఫోటోలే మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేయండి. సో బ్యాక్గ్రౌండ్ కూడా మనకి ప్లెయిన్గా ఉండేటట్టు చూసుకోండి. బ్యాక్గ్రౌండ్ అనేది ఫోటోలో బ్యాక్గ్రౌండ్ అనేది కలర్స్ లేకుండా ప్లెయిన్గా ఉండేటట్టు చూసుకోండి. అంటే మల్టీ కలర్స్ లేకుండా మీరు లైట్గా ప్లెయిన్గా ఉండేటట్టుగా చూసుకోండి. నెక్స్ట్ లైవ్ ఫోటో అనేది అడుగుతున్నారు కాబట్టి తప్పనిసరిగా దానికి కూడా ప్రిపేర్డ్గా ఉండండి. ఓకేనా? సో ఇక్కడ మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫోటో అనేది చాలా రీసెంట్ది అయి ఉండాలి. సో ఓల్డ్ ఫోటో పెట్టకండి. మీరు చిన్నప్పటిదో లేకపోతే ఎప్పుడో దిగినామని చెప్పి సో ఇప్పుడేం దిగుతారని చెప్పి బద్ధకంగా పెట్టకండి. ఓకేనా? సో నెక్స్ట్ సైన్కి సంబంధించి ఇదే చాలా చాలా ఇంపార్టెంట్. నాకు వచ్చినటువంటి కామెంట్లో నేను చాలా బాధపడ్డాను. ఏంటంటే నాకు టూ డేస్ ఈ మైండ్లోనే ఉండిపోయింది ఇది, టూ డేస్ వరకు కూడా. సో చాలా ఎలా ఆలోచించానంటే సో ఇదే విషయం నాకు టూ డేస్ ఉండిపోయింది మైండ్లో. సో ఎలా అంటే ఇంకా నాకు ఎక్కడికి వెళ్తున్నా ఇదే గుర్తొస్తుంది. అంటే ఒక అభ్యర్థి అన్ని సంవత్సరాలు పూర్తయిన తర్వాత నాకు తెలిసి అతనికి ఇంకొక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో కూడా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుండొచ్చు. సో అంటే అన్ని సంవత్సరాల నుంచి ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ తను ఒక సైన్ దగ్గర మిస్టేక్ చేయడం వల్ల ఒక ఆపర్చునిటీని కోల్పోయినట్టు అయిపోయింది కదా. సో దానివల్ల ఎలా అంటే నేను కూడా ప్రీవియస్గా ఒక అభ్యర్థిని కాబట్టి నాకు తెలుసు ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుందో. సో నెక్స్ట్ మనకి ఇక్కడ సిగ్నేచర్కి సంబంధించి సంతకం అనేది ఎలా ఉండాలంటే సిగ్నేచర్ అనేది రన్నింగ్ లెటర్స్లో ఉండాలి. అంటే స్మాల్ లెటర్స్లోనే మీకు సైన్ అనేది ఉండాలి. ఓకేనా? సో క్యాపిటల్ లెటర్స్లో సైన్ అనేది ఉండకూడదు. అప్లికేషన్స్లో మీరు క్యాపిటల్ లెటర్స్లో సైన్ అనేది చేయకూడదు. ఓకేనా? రన్నింగ్ లెటర్స్ అంటే స్మాల్ లెటర్స్లోనే మీరు సైన్ అనేది చేయాల్సి ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఒక అతను అప్లికేషన్లో క్యాపిటల్ లెటర్స్లో పెట్టాడు, సో దాన్ని రిజెక్ట్ చేశారని చెప్పి చెప్పాను కదా. సో అదే ప్రాబ్లం మీకు కూడా రావచ్చు. క్యాపిటల్ లెటర్స్ మాత్రం యూజ్ చేయకండి, స్మాల్ లెటర్స్ అంటే రన్నింగ్ లెటర్స్లోనే మీరు ఈ సైన్ అనేది చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్లో ఒక విధంగా, నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఒక విధంగా సైన్ అనేది చేయొద్దు. సో సైన్ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. సో ఫోటో కానివ్వండి, సైన్ కానివ్వండి, tenth Memo పైన ఉన్నటువంటి నేమ్ కానివ్వండి, నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, నెక్స్ట్ మనకి ఆధార్ కార్డు పైన ఉన్నటువంటి అడ్రస్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి నెంబర్ కానివ్వండి, next email I D, phone number కానివ్వండి, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సంబంధించి రీసెంట్ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన సర్టిఫికేట్ కానివ్వండి, ఓబీసీ వాళ్ళకి సంబంధించి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కానివ్వండి, సో ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ దగ్గర ఉన్న తర్వాతనే మీరు ఇవన్నీ కొంచెం లేట్ అయినా పర్లేదు, కొంచెం టైం తీసుకోండి, టూ త్రీ డేస్ టైం తీసుకొని సో ఇవన్నీ దగ్గర పెట్టుకొని టూ త్రీ డేస్ అయినా పర్లేదు, ఇవన్నీ దగ్గర పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే ప్రశాంతంగా కూర్చొని ఒక మీ సేవా సెంటర్కో లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేయండి. సో అలా చేయనట్లయితే ఏదన్నా చిన్న మిస్టేక్ జరిగితే మీరు చాలా బాధపడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆర్ఆర్బీ యొక్క రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, ఓకేనా. సో ఆర్ఆర్బీ పెట్టేటటువంటి రూల్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. సో మీరు ఎలాంటి పోరాటం చేయలేరు, ఎందుకంటే కోర్టుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీది చెల్లదు. ఎందుకంటే వాళ్ళు నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తారు కాబట్టి వాళ్ళు చెప్తారనమాట, మీరు నోటిఫికేషన్లో ఇలా ఇచ్చాం కాబట్టి మీరు మిస్టేక్ చేస్తే మేమేం చేయాలని చెప్పి. సో ఈజీగా వాళ్ళు నెగ్గి నెగ్గిపోతారు. సో మీరు ముందే మిస్టేక్ చేయకుండా ఉంటే సో తర్వాత ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు, ఒక ఛాన్స్ పోగొట్టుకునేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి సో ముందే ఇదంతా చూసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంతగా, సో ఒక అభ్యర్థిగా నేను కూడా పూర్వం ఒక అభ్యర్థినే కాబట్టి సో ఇవన్నీ ఫేస్ చేసిన వాడిని కాబట్టి నేను చెప్తున్నాను, ఒక అవకాశం అనేది మళ్ళీ లైఫ్ టైంలో మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎన్ని నోటిఫికేషన్ ఒక్క పోస్ట్ ఉన్నా లేకపోతే ఇరవై వేలు ఉన్నా లక్ష పోస్టులు ఉన్నా సో ఆ అవకాశం మళ్ళీ రాకపోవచ్చు. మన పరిస్థితి నెక్స్ట్ ఎలా ఉంటుందో తెలియదు, మన ఫైనాన్షియల్ పరిస్థితి కానీ, మన కుటుంబ పరిస్థితులు కానీ, లేకపోతే మన పరిస్థితి కానీ, మన ఆరోగ్యం కానీ నెక్స్ట్ ప్రిపేర్ అవ్వడానికి సపోర్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి సో ఈసారి మీరు పర్ఫెక్ట్గా అప్లై చేసేటప్పుడే కరెక్ట్గా అప్లై చేయండి. అదేవిధంగా చాలామంది ఏం చేస్తుంటారంటే అప్లై చేసిన తర్వాత మీకు జాబ్ వస్తుంది అనుకుందాం, మీరు చాలా బాగా ప్రిపేర్ అవుతున్నారు, సో ఫిజికల్ టెస్ట్కి సంబంధించి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు చాలామంది. సో ఆల్కహాల్ తీసుకోవడం, లేకపోతే హెల్త్ ఖరాబ్ చేసుకోవడము, లేకపోతే బైక్ పైన ర్యాష్ రైడింగ్ చేయడము, సో ఇట్లాంటివి చేసేసి యాక్సిడెంట్ అయిన తర్వాత సో చివరికి రిటర్న్ టెస్ట్ క్వాలిఫై అయిన తర్వాత కూడా మనకి ఈ ఏదైతే ఫిజికల్ టెస్ట్ ఉందో దాన్ని అటెంప్ట్ చేయలేకుండా ఉంటారు. సో అలాంటి పనులు అయితే చేయకండి. హెల్త్ కూడా చాలా కేర్ఫుల్గా చూసుకోండి ఫిజికల్ టెస్ట్కి సంబంధించి. సో నెక్స్ట్ మనకి residential and income certificate. So ఇవి మనకు అడగడు కానీ దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది, ఓకేనా. సో ఇవి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది, ఇవి కూడా మీ దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ మనకి పోస్ట్ ప్రిఫరెన్సెస్. సో ఇది కూడా మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. నేను పోస్ట్ ప్రిఫరెన్సెస్కి సంబంధించినటువంటి వీడియో చేశాను, చాలా క్లారిటీగా ఉంటుంది video. One to nine R R B group డికి సంబంధించినటువంటి లెవెల్ వన్ పోస్టులకు సంబంధించి మొదటి నుంచి నైన్ వరకు మీరు ప్రిఫరెన్సెస్ ఎలా పెట్టాలి అనేది నేను క్లియర్గా వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడడానికి ట్రై చేయండి. అదేవిధంగా ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది, ఛానల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీరు ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మీరు ఆ వీడియో చూసిన తర్వాతనే మీరు పోస్ట్ ప్రిఫరెన్సెస్ అనేది పెట్టండి. సో ఏదో ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుంటే రేపు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా హార్డ్ వర్క్ ఉండొచ్చు, జాబ్ చేయలేనటువంటి పరిస్థితి ఉండొచ్చు. ముఖ్యంగా అమ్మాయిలు అయితే కొంచెం హార్డ్గా ఉన్నటువంటి సెలెక్ట్ చేసుకుంటే రేపు మీకు ప్రాబ్లం అవ్వచ్చు. ఫ్యామిలీ కానివ్వండి, ఫ్యామిలీకి సంబంధించినటువంటి బాధ్యతలు కానివ్వండి, నెక్స్ట్ అక్కడ ఉన్న జాబ్ చేయలేకపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా సో కొన్నిసార్లు మీకు ప్రాబ్లం అవ్వచ్చు. చాలా కేర్ఫుల్గా గుర్తుపెట్టుకోండి. పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది సో చాలా చాలా ఇంపార్టెంట్. మీకు సర్టిఫికేట్ ఎంత ఇంపార్టెంటో పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా, అంటే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకునేటటువంటి పోస్ట్ ప్రిఫరెన్స్ని బట్టే మీ లైఫ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉండబోతుంది అనేది మీ చేతుల్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మన KNR tutorials నుంచి ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మీకు పది గ్రాండ్ టెస్ట్లతో, అదేవిధంగా కంప్లీట్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి కానివ్వండి, జనరల్ సైన్స్కి సంబంధించి కానివ్వండి, సో ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించి కానివ్వండి, నెక్స్ట్ రీజనింగ్కి సంబంధించి కానివ్వండి, మెటీరియల్తో పాటు టెస్ట్ సిరీస్ అనేది మనం కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇందులో మీకు పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఉంటుంది, మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. చాలా క్వశ్చన్స్ అనేవి మనకి రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ డి ఎగ్జామ్లో చాలా క్వశ్చన్స్ అనేవి మనకి జనరల్ సైన్స్ నుంచి చాలా క్వశ్చన్స్ అనేవి రిపీటెడ్గా అడగడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ గ్రూప్ డి ఆస్పిరెంట్స్ కోసం ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం ఫ్రీ గ్రాండ్ టెస్ట్కి సంబంధించిన కోర్స్ అనేది క్రియేట్ చేసాం, మన యాప్లో ఉంది. ఇది కేవలం మొదటి హండ్రెడ్ స్టూడెంట్స్కి మాత్రమే అందుబాటులో ఉంటుంది. సో మీరు ప్లే స్టోర్ నుంచి KNR tutorials యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు దీన్ని అవైల్ చేసుకోవచ్చు. Next R R B group D aspirants కోసం కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కే full video course and test series అనేది అందుబాటులో ఉంది. సో ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఛానల్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో ఇది మనకి కంప్లీట్ సర్టిఫికేట్స్ అండ్ డాక్యుమెంట్స్కి సంబంధించిన వీడియో. సో కేర్ఫుల్గా ఉండండి, కేర్ఫుల్గా అప్లై చేయండి, సో కేర్ఫుల్గా ప్రిపేర్ అవ్వండి. సో మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.